Hi sir.
Hello madam.
మీ పేరు?
నరేందర్ నా పేరు.
నరేందర్ గారు, Conistable movie trailer చూసారా?
రీసెంట్గా Conistable movie వచ్చిందని తెలిసింది. ఆ తర్వాత ట్రైలర్ కూడా చూసాము రీసెంట్గా. ఆ ట్రైలర్ కూడా నచ్చింది, బాగుంది. అంటే కొత్త కాన్సెప్ట్తో ఉంది ట్రైలర్. అంటే ఒక కానిస్టేబుల్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ కానిస్టేబుల్ జీవితం ఎలా ఉంటుంది, అంటే బయట ప్రపంచంలో భౌతికంగా సినిమాలో కాకుండా ఆ భౌతికంగా ఎలా ఉంటుంది అనే విధంగా Conistable ట్రైలర్ అనేది బాగుంది. రీసెంట్గా సినిమా రిలీజ్ అయితే కూడా జన ఆదరణ కూడా వచ్చే విధంగా ఉంది ట్రైలర్.
Conistable అన్న అనే సాంగ్ కూడా వచ్చింది కదా, ఆ సాంగ్ విన్నారా?
అంటే సాంగ్ కొత్తగా ఉన్నది. నల్గొండ గద్దరన్న పాడిండు కదా, ఆ, చాలా మంచి పొలైట్ సింగర్ ఆయన. అంటే అన్ని రకాలుగా పాడతాడు. బాగుంది సాంగ్, బాగుంది. కొత్తగా అంటే కానిస్టేబుల్ జీవిత చరిత్ర అంటే కానిస్టేబుల్ మ్, కష్టాలు, వాళ్ళ బాధలు, భౌతికంగా వాళ్ళు చే- చేస్తున్న శ్రమ.
కష్టాలు.
అంటే వాస్తవానికి ప్రభుత్వం కూడా స్పందించి ఆ, వాళ్ళకు సెలవులతో పాటు వాళ్ళకి అలవెన్స్ కానీ వాళ్ళ జీతాలు కూడా పెంచాలి. కానిస్టేబుల్ భౌతికంగా సరే విఐపీలకు సెక్యూరిటీ చేయడం కానీ, ప్రజల సంరక్షణలో వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిమగ్నులై ఆ, వాళ్ళు ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఇది అంటే వాళ్ళకు మన జీతం పెంచడం కా- కాకుండా వాళ్ళకి ప్రత్యేక అలవెన్స్లు కానీ, మహిళా కానిస్టేబుల్లకు కూడా వాళ్ళకి వారానికి ఒక వన్ డే అట్లా లీవ్ ఇచ్చి వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఆ Conistable movie అనేది కొద్దిగా బాగుంటుందని ఆశిస్తా ఉన్నాం.
ఓకే.
అంటే కానిస్టేబుల్ అనేది కొత్తగా ఉంది. అంటే రీసెంట్గా ఈ మధ్యలో అందరూ కొన్ని వేరే వేరే సినిమాలు తీస్తున్నారు. అంటే ఇలా పోలీస్ వృత్తిలో ఏ సినిమా రాకుండా గత కొన్ని సంవత్సరాల క్రితం ఉండేది సినిమాల మీద సినిమాల మీద స్టోరీస్ తీయడం. ఆ, ప్రస్తుతము కానిస్టేబుల్ అనేది కొత్తగా ఉన్నది. ఆ ట్రైలర్ కూడా ఒక కొత్తగా అనిపించింది. ఆ, భవిష్యత్తులో సినిమా బాగుంటుందని ఆశిస్తా ఉన్నా.
ఓకే అండి, thank you. Chocolate బాయ్గా వేసిన వరుణ్ సందేశ్ గారు ఇప్పుడు పోలీస్గా చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
కొత్త బంగారు లోకంలో అందరు చూసిందే వరుణ్ సందేశ్ గారిని. ఆ మూవీలో అంత డిగ్నిటీగా అంటే అంత కాలేజ్ బాయ్గా కనిపించిన వరుణ్ సందేశ్ గారు నేడు కానిస్టేబుల్గా మనం ముందుకు రావడం అనేది కొద్దిగా మంచిగా కొత్త కొంత బాగుంది, కొత్తగా అనిపిస్తున్నది. ఆ, కాబట్టి వరుణ్ సందేశ్ గారి గారి పాత్ర కూడా ఇందులో మొ- బాగుంటుంది అని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
Okay sir, okay sir, thank you.